జెండా వివాదం ఇరు యూనియన్ కార్మికుల మధ్య ఘర్షణ వాతావరణాన్ని సృష్టించిన సంఘటన సంగారెడ్డి జిల్లా పుల్కల్ మండలం ఎస్. ఇటిక్యాల గ్రామం వద్ద ఉన్న ఎస్ఎంఏ లిక్కర్ ఫ్యాక్టరీలో చోటు చేసుకుంది. హెచ్ఎంఎస్ మరియు సిఐటి అనే రెండు యూనియన్ల కార్మికులు పనిచేస్తున్నారు. అందులో హెచ్ఎంఎస్ యూనియన్ జెండాను సిఐటి యూనియన్ కార్మికులు తొలగించడంతో ఇరు యూనియన్ వర్గాల మధ్య ఘర్షణ వాతావరణం నెలకొంది. ఎంఎస్ లిక్కర్ కంపెనీ యాజమాన్యం సిఐటి నాయకులతో కుమ్మక్కై మా యూనియన్ నాయకులను వేధిస్తున్నారంటూ హెచ్ఎంఎస్ యూనియన్ నాయకులు ఆరోపించారు.
వర్కింగ్ ప్రెసిడెంట్ ఎవరండి ఇక్కడ?
కృష్ణ.
వీళ్ళు ఎవరు ఆపుతలేదంటే ఎంప్లాయీస్ కానీ వర్కర్స్ కానీ ఎవరు మేము ఆపలేదు అంటున్నారు. మీరు చూస్తే ఆపినారు, వాళ్ళు లోపల రానియట్లేదు అని చెప్పి మీరు అంటున్నారు. కాదు, మీ దానికోసం అమాయక ప్రజలు ఇబ్బంది పెట్టకండి.
సార్ మేము ఎన్ని గంటలకు వచ్చినామో మీరు ఎన్ని గంటలకు వచ్చారు?
కృష్ణ కృష్ణ ఎవరు ఎప్పుడు వచ్చినా మేము మీ తర్వాత వచ్చాం, మేము వర్కర్లు ఆపాము.
మేము ఇక్కడ ఆపినట్టున్నారు కదా మీరు. మేము ఎన్ని గంటలకు వచ్చినామో మీరు ఎన్ని గంటలకు వచ్చారు సార్?
వర్కర్లను ఆపాము
మీరు చెప్పండి సార్, మేము ఎన్ని గంటలకు వచ్చాము ఇక్కడికి? నేను 9 గంటలకు వచ్చినా, 8 గంటలకు హైదరాబాద్కే ఈయన ఉంటాడు సార్ ఇక్కడ.
మీ తర్వాత మేము మీ తర్వాత వచ్చాము. ఎవరు
కాంట్రాక్టర్గా నేను ఉండాలి సార్, కాంట్రాక్టర్గా ఉండాలి సార్.
కాంట్రాక్ట్ రోజు ఎందుకు ఉండవాలి, ఇయ్యాలి ఎందుకు నువ్వు?
ఇక్కడ మాకు ఇంటిమేషన్ ఏంటంటే
8 గంటల వాళ్ళకి పోలీసు వాళ్ళు ఇక్కడికి వచ్చారు. ఒక మాట సార్, కంపెనీ డ్యూటీ టైం 8:30 సార్,
కాదండి, ఒక్క నిమిషం ఆగండి బ్రదర్, ఒక్క నిమిషం వినండి వినండి వినండి. ఇప్పుడు డ్యూటీ టైం ముందు వస్తే ఇబ్బంది కానీ లేట్ వస్తే ఇబ్బంది కాదు కదా. ముందు వస్తేనే ఇబ్బంది లేదు.
8:30 డ్యూటీ టైం సార్. 8 గంటల కల్లా పోలీసు వాళ్ళు ఇక్కడ ఉన్నారు.
ఎవరు వచ్చినా పోలీసులు ఎందుకు?
అదే ఇష్యూ
ఏది
ఒక్క
జరిగింది కాబట్టి
ఎందుకు వచ్చారు
నిమిషం ఆగు బ్రదర్.
ఇంటిమేషన్ చేశాం సార్.
అసలు
ఇంటిమేషన్ జరిగింది కాబట్టి చెప్తాం సార్.
పోలీసు వాళ్ళకి ఏం లేదా? పోలీసులు 8 గంటలకు వచ్చిందని చెప్తున్నావు.
సార్? వీళ్ళు చెప్పడం కంప్లైంట్ వర్కర్లకు ఎట్లా ఎప్పుడు జరిగింది?
అవును సార్, పొద్దున్న జరిగింది కంప్లైంట్ చేశాం సార్. మిస్ అయిందని చెప్పారు, సెక్యూరిటీ చూశారు పొద్దున, కంప్లైంట్ చేస్తే తప్పేం?
అరే మీరు ఎవరు చూసారు సార్? రాత్రి సెక్యూరిటీ నిద్రపోయారా? రాత్రి చేస్తున్నాం నిద్రపోతారా?
అదే సార్, ఎంక్వైరీ చేయాలి, టైం పడుతుంది సార్.
సీసీ కెమెరా పని చేయదట సార్, ఈ రోజు పని.
అదే వెరిఫై చేస్తాం బ్రదర్. మీది మీ వరకు ప్రాబ్లం అంటే వెరిఫై చేస్తున్నాం, కానీ పబ్లిక్ని వీళ్ళని ఇబ్బంది పెట్టకండి. ఈ ఎంప్లాయీస్ కానీ వర్కర్స్ కానీ ఇబ్బంది పెట్టకండి.
మేము ఎవ్వరిని ఇబ్బంది పెట్టాం సార్.
సార్ మేము ఒకటే
ఇందాక కూడా చెప్తా సార్, మీరు వచ్చి ఒక మాట చెప్పండి సార్, అందరు లోపల పంపిస్తాం.
వాళ్ళు దీని మీద వినండి వినండి, దాంట్లో ఉన్న వర్కర్స్ దీని మీద ఆధారపడి బతుకుతుంటారు. వాళ్ళ ఊరినే మధ్యలో ఆపి అటు ఇటు కాకుండా చేయకండి.
మేము వాళ్ళ కోసమే కదా సార్, మేము కొట్లాడేది కూడా వాళ్ళ కోసమే కదా.
మళ్ళీ ఆపి అక్కడ ఆపుకుంటూ వాళ్ళకి మీరు చేసిన ఉపయోగం ఏముంటుంది?
మేము మా ఇప్పుడు
ఓకే, మీరు ఏదైనా ఉంటే లీగల్ కాంప్లికేషన్ ఉంటే రావాలి.
ఇక్కడ దాకా వచ్చారు సార్, ఇక్కడ దాకా వచ్చిన దగ్గర
ఆగండి ఆగండి, మీరు ఆగండి, మీరు ఆగండి.
నేను స్టార్టింగ్ రాగానే అదే చెప్పినా సార్.
మీకు ఏమైనా లీగల్ కాంప్లికేషన్ ఉంటే చూసుకోవాలి దాన్ని. మీరు రిజిస్టర్ ఉందా లేదా, మీరు ఇంటిమేషన్ ఇచ్చారా లేదా, మీకు పర్మిషన్ వచ్చిందా లేదా మీరు చూసుకోవాలి అంతే.
చూడండి సార్, ఆయనకు అడగండి.
కానీ
ప్రతి సంవత్సరం దావా చేసుకుంటారు. మరి ఊర్లో పెద్ద మనుషులు ఉంటారు, భోజనానికి వెళ్ళాలి. ఆ మాత్రం నీకైతే జ్ఞానం లేదా?
వర్కర్స్ కోసం చేస్తాం సార్. అది ఎవరు వర్కర్స్కి మేము ఆఫీసర్ రాదు,
ఏమిటి కోసం వర్కర్ మరి మేము ఎక్కడ పోవాలి? ఈ మన సర్పంచ్ వాడు సొడవ కొమ్ములోడా వాడిని పిలుస్తారు?
సర్పంచ్ కూడా రాలేదు సార్. సర్పంచ్ ఏ సర్పంచ్ కూడా రాలేదు సార్,
ఎవడైనా సరే, వీడు కాదు ఇంకెవడైనా సరే.
నువ్వు
రాలేదు సార్. ఏ సర్పంచ్ రాలేదు సార్.
చెప్తున్నా, కాంట్రాక్ట్ ఉండనే వద్దు, నువ్వు ఉండనే వద్దు, గ్యారంటీ చెప్తున్నా నీకు నేను.
ఆయన
నువ్వు వీడు ఉండనే వద్దు.
మీరు
సర్లేవు కాదు, నువ్వు ఇన్రెస్పెక్టబుల్ మనిషివి, 100% చెప్తున్నా నేను నీకు.
ఒక వ్యక్తి కోసం తీసుకుంటే అయిపోతుండే కదా సార్.
ఈ రోజు మళ్ళీ ఊళ్ళో
మీరు అంత ప్రాబ్లం ఏం రైటింగ్ లో తీసుకుంటే కోసం అడిగింది అదే మళ్ళా
తోడిగల లేకుండా అయిపోయినాం నీ ముంగట. వీడికి చెప్పిండా, వీడికి చెప్పిండు నీకు వాని గురించి తీసుకోవు నువ్వు.
ఒక వ్యక్తిని తీసుకుంటే అయిపోతుండే.
నాకు మేనేజ్మెంట్ చెప్పాలి, మేనేజ్మెంట్ ఇవ్వాలి. వీకుమాను పీకుమా.
ఏదైనా ఉంటే మనం ఇద్దరు ముగ్గురం పోయి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేసి వద్దామని చెప్పేసి మీకు చెప్పాను. చెప్పాను లేదా? పని చేసేది చేయండి, మిగతా వాళ్ళు పోయి కంప్లైంట్ చేద్దామన్నాను. మేము నాగరాజు మల్లేష్ అన్నాను లేదా? రెండు ఇప్పటికైనా మీరు వచ్చి మీ పని చేసుకోండి, మేము పోయి కంప్లైంట్ ఇస్తాం. ఒక నిమిషం నేను చెప్పేది పోయి మనం పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇద్దాం. చెప్పినప్పుడు మీరు ఏమన్నారు? లేదు మేము వేస్తాము అని అన్నారు. అన్నప్పుడు నేను అక్కడికి సైలెంట్గా వెళ్ళిపోయాను కదా. నేను మీతో ఇంకేమన్నా చేశానా? మరి అటువంటప్పుడు నేను తీయాలనుకుంటే మీరు ఉన్నప్పుడే తీసేస్తుంది. లేదు నేను తీయాలనుకున్నాను అనుకోండి, పోలీసులను పిలిపించేసి వాళ్ళ ముందు నిలబెట్టేసి నా కంపెనీ నిలబెట్టుకుని తీయండి అని చెప్పేసి నేను అడిగే హక్కు ఉంది నాకు. కానీ నేను అలా అడగలేదు. ఈ గొడవ పడింది చూసి ఎవరో మీకు మాకు గొడవ పెట్టాలని చెప్పి చేసింది. దాన్ని మీ అందరూ ఎందుకు అర్థం చేసుకుంటలేరు? ఇప్పుడు కిరణ్ సారు వీళ్ళందరూ ఒకటే అని చెప్పి జనాలు అందరూ అనుకుంటున్నారు. మిగతా వాళ్ళు మిమ్మల్ని నేనే తెచ్చినామని చెప్పేసి అనుకుంటున్నారు. అనుకుంటున్నా లేదా? ఇది వచ్చిందా లేదా టాకు? మరి అటువంటప్పుడు ఈ గొడవ పెట్టడానికి ఎవరో చేసిన దానికి మీ అందరూ ఎందుకు బలి అవుతారు? మీకు బలి కావాల్సిన పని ఏముంది?
మా దగ్గర సార్ పోయిందా మా జెండా పోయింది సార్. సార్ మీరు చెప్పారు ఓకే సార్, మేము చెప్పింది కూడా మీరు వినండి ప్లీజ్ సార్.
నేను చెప్పేది నేను వింటాను.
చెప్పండి. ఇగో కంప్లైంట్ అనేది మేము చేయలేము.
మీ సార్ వచ్చినాక కూడా మాట్లాడతాం, మేము ఉన్నదే మాట్లాడినాం.
కంప్లైంట్ చేయడానికి మాకు అది లేదు. మా యూనియన్ సార్ ఒక ఆయన ఉన్నాడు, ఒకటి చెప్తా అయినాడు సార్.
ఇబ్బంది కాదు, ఉండి పని చేసుకోండి, వస్తాడు మాట్లాడదాము.
ఫస్ట్ మా యూనియన్ సార్ ఉన్నాడు, కంప్లైంట్ ఆయన చూసుకుంటాడు, ఆయన వచ్చినాక కంప్లైంట్ చేస్తున్నాడు.
కానీ మనం అది ఆపేసి
కాకపోతే నైట్ వేసిన జెండా తెల్లడికల్లా మాయమైంది. మా జెండా మాకు కావాలి. మా జెండా ఎగరేసినాకనే మేము కంపెనీలకు వస్తాము. మీరు ఆపలేరు మమ్మల్ని, మేము ఆగలేము.
జెండా ఎగిరేసిన దాకా మేము కంపెనీలకు పోము.
చెప్తున్నాం సార్, మా
జెండా ఎగరేసిన దాకా కంపెనీలకు పోము.
ఖరాబ్ అవుతాయి, డ్యూటీలు ఖరాబ్ అయితే మా సార్ ఒకటి చెప్తా వినండి సార్.
మనది ఏదన్నా ఉంటే లోపల కూర్చొని మనం మాట్లాడుకున్నాం.
లేదు సార్, జెండా ఎగరాలి ఖచ్చితంగా. జెండా ఎగరేసినాక లోపలికి వస్తారు. లేదు లేదు సార్, సార్.
ఎవరు దాన్ని ఏదైనా ఉంటే మీరు మాట్లాడుకోండి. కానీ దానికని చెప్పేసి కంపెనీ దానికి కంపెనీ ఆపిందని చెప్పి కంపెనీ బదనాం చేయడం మాత్రం మీకు కూడా ఎలాంటి ఇబ్బంది జరగకుండా అవసరం అయితే కంపెనీ కాడ వచ్చి లోపల కూర్చోండి, కానీ రోడ్ల మీద కూర్చోకండి. ఇది కూడా చెప్తాను, ఎందుకంటే రోడ్ల మీద కూర్చోవడం కరెక్ట్ కాదు, మీకు కూడా ఇబ్బంది. అర్థమైందా? ఇబ్బంది పడకండి. ఇది మీ పరువు కాదు, కంపెనీ పరువు కాదు, మన పరువు కాదు, మన ఇంటి పరువు కూడా అంటారు. అందుకనే చెప్తున్నాను, ఏదైనా సరే అమ్మా, అది ఇప్పుడు జరిగేటి అన్ని జరగాల్సింది నేను తీసుకోవాలి, అర్థమైందా?
మరి ఊర్లో పెద్ద మనుషులు ఉంటారు, భోజనానికి వెళ్ళాలి.
సార్ వర్కర్స్ కోసం చేస్తాం సార్, అది ఎవరు వర్కర్స్కే.
ఆ మాత్రం నీకైతే జ్ఞానం లేదా? ఏమిటి కోసం వర్కర్ మరి మేము ఎక్కడ పోవాలి?
మేము ఆఫీసర్ కూడా రారు,
ఈ మరి సర్పంచ్ వాడు తొడవ కొమ్ములోడా వాడిని పిలుస్తారు?
సర్పంచ్ కూడా రాలేదు సార్, సర్పంచ్ కూడా రాలేదు సార్, ఏ సర్పంచ్ కూడా రాలేదు సార్, రాలేదు
ఎవడైనా సరే, వీడు కాదు ఇంకెవడైనా సరే.
ఎందుకు రావు నువ్వు?
సార్, ఏ సర్పంచ్ రాలేదు సార్.
చెప్తున్నా, కాంటాక్ట్ ఉండనే వద్దు, నువ్వు ఉండనే వద్దు.
ఎందుకు నిన్ను ఎందుకు పిలవండి నిన్ను?
గ్యారంటీ చెప్తున్నా నీకు నేను, నువ్వు వీడు ఉండనే వద్దు.
మీరు
సర్లేవు కాదు, నువ్వు ఇన్రెస్పెక్టబుల్ మనిషివి, 100% చెప్తున్నా నేను నీకు.
ఒక వ్యక్తి కోసం తీసుకుంటే అయిపోతుండే కదా సార్.
ఈ రోజు మళ్ళీ ఊరు
మీరు అంత ప్రాబ్లం ఏం రైటింగ్ లో తీసుకోండి.
తోడిగల లేకుండా అయిపోయినాం నీ ముంగట. వీడికి చెప్పిండా, వీడికి చెప్పిండు నీకు వాని గురించి తీసుకోవు నువ్వు.
ఒక వ్యక్తిని తీసుకుంటే అయిపోతుండే.
నాకు మేనేజ్మెంట్ చెప్పాలి, మేనేజ్మెంట్ ఇవ్వాలి. పీకుమను పీకుమను ఏం పీకుతాడు నేను
ఇంకోటి, మీ అందరు లోపల రండి, ఏదైనా ఉంటే మనం ఇద్దరు ముగ్గురం పోయి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేసేద్దామని చెప్పేసి మీకు చెప్పానా లేదా? పని చేసేది చేయండి కదా. నేను మీతో ఇంకేమన్నా చేశానా? మరి అటువంటప్పుడు నేను తీయాలనుకుంటే మీరు ఉన్నప్పుడే తీసేస్తుంటే, లేదు నేను తీయాలనుకున్నాను అనుకోండి, పోలీసులను పిలిపించేసి వాళ్ళ ముందు నిలబెట్టేసి నా కంపెనీ నిలబెట్టుకుని తీయండి అని చెప్పేసి నేను అడిగే హక్కు ఉంది నాకు. కానీ నేను అలా అడగలేదు. నేను చెప్తాను, నేను కంప్లైంట్ చేద్దాము, పోలీసుతో ఎంక్వైరీ చేపిద్దాము అని అంటున్నాను. మీరు రెడీగా లేరా? ఇప్పుడు దొంగ తెలవాలి కదమ్మా.
వేస్తాడు వేస్తాడు. హలో,
మేము ఎవరు
అవునా? మీరు ప్రతి సంవత్సరం దావా చేసుకుంటారు, మరి ఊర్లో పెద్ద మనుషులు ఉంటారు, భోజనానికి వెళ్ళాలి.
సార్ వర్కర్స్ కోసం చేస్తాం సార్, అది ఎవరు సర్పంచ్ కూడా రాలేదు సార్, రాలేదు సార్, ఏ సర్పంచ్ రాలేదు.
ఆ మాత్రం నీకైతే జ్ఞానం లేదా? ఎవడైనా సరే చెప్తున్నా, కాంటాక్ట్ ఉండనే వద్దు, నువ్వు ఉండనే వద్దు. గ్యారంటీ చెప్తున్నా నీకు నేను, నువ్వు వీడు ఉండనే వద్దు.
సేఫ్టీ ఏం లేదు, ఐడెంటిటీ కార్డ్స్ లేవు, షూ లేవు, అందరికి సమాన వేతనం లేదు. అందరం ఒకటే పని చేస్తున్నాం, మళ్ళీ అందరికి సమానం కావాలి. ఐడెంటిటీ కార్డ్స్ లేవు, పిఎఫ్ ఈఎస్ఐ కార్డ్స్ లేవు, ఏం లేవు, పర్మనెంట్ లేవు, ఏం లేవు మాకు. అన్నీ మాకు అందరికి సమానం కావాలి. మాకు బోనస్ లేవు, 7 ఇయర్స్ నుంచి చేస్తున్నాము కానీ మాకు బోనస్ లేవు, సౌకర్యం కూడా లేదు సార్ మాకు.
మాకు రావడానికి సౌకర్యాలు కూడా లేవు.
మాకు బస్సులు కూడా వేయమనండి సార్.
మీరు ధర్నా ఎందుకు చేస్తున్నారమ్మా ఇప్పుడు ఈడ?
మా జెండా కోసం సార్, జెండా
మాకు హెచ్ఎంఎస్ మాది జెండా పోయింది కాబట్టి మేము ధర్నా చేస్తున్నాము. మా జెండా మాకు దొరకాలి, కావాలి, జెండా ఎగరేసుకుని లోపలికి పోవాలంతే. మాకు
ఎవరు తొలగించిరమ్మా మీ జెండాను?
తెలియదు సార్, ఎవరు తెలియదు మాకు.
మేము వచ్చేసరికి లేదు నిన్న.
నైటే ఎగరేసినాము, తెల్లసరికి పోయింది సార్. మాది మా డ్యూటీ అయిపోగానే మేము జెండా ఎగరేసుకున్నాం సార్.
ఎట్లుందమ్మా కంపెనీలో మీకు సేఫ్టీ ఉందా? లేడీస్
సేఫ్టీ లేదు సార్ మాకు, షూ లేవు, సేఫ్టీ లేదు, ఏం లేదు సార్ మాకు. మా సరిగా తెగితే కూడా బ్లడ్ పోయినా కూడా టేప్ అది ఏమది బ్యాండేజ్ చేస్తారు అంతే.
అడిగిరా మీరు కంపెనీ వాళ్ళకి డిమాండ్స్ ఏమైనా చెప్పారా?
అడిగినాం సార్, చేసాం, మస్తు చేసాం సార్.
ఏమన్నారు?
మళ్ళీ మేము కొత్త యూనియన్ ఎన్నుకున్నాం సార్, మేము పాత యూనియన్ తీసేసినాము. వాళ్ళు ఏం చేయకనే మేము కొత్త యూనియన్ ఎన్నుకున్నాము.
ఉమ్.
వెన్నుకున్నాం సార్ మేము.
ఏమంటారు వాళ్ళు అడిగితే మళ్ళీ కంపెనీ వాళ్ళు?
చేస్తామంటారు, అయిపోయి సార్.
ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు?
7 ఇయర్స్ నుంచి చేస్తున్నాం సార్.
అప్పటి నుంచి ఇట్లా ఉంది.
అప్పటి నుంచి నేను సార్.
ఇట్లనే ఉంది సమస్యల పరిష్కారం
సమస్య ఇంతే ఉన్నాయి సార్.
ఒక లీవ్ ఇయ్యరు మాకు, ఏమి ఇయ్యరు.
మరి రెండు జీతాలు సార్, ఓల్డ్.